కథాభిమానులకి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ వెలుగును మింగిన చీకటి. రచయిత డి. వెంకట్రామయ్య గారు. 1941లో కృష్ణా జిల్లా దొండపాడు గ్రామంలో రైతు కుటుంబంలో పుట్టిన డి. వెంకట్రామయ్య గారు ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో 33 ఏళ్లకు పైగా అనౌన్సర్గా, న్యూస్ రీడర్గా పనిచేశారు. అనేక కథలు, నవలలు, రేడియో నాటికలు రచించారు. హిందీ నుంచి 3 నవలల్ని, 25 కథల్ని అనువదించారు. ప్రస్తుత కథ 1971 నవంబర్ నెలలో ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురితమైంది. మరి వినండి డి. వెంకట్రామయ్య గారి కథ వెలుగును మింగిన చీకటి. వెలుగును మింగటానికి సిద్ధంగా చీకటి పొంచి కూర్చుంది. పొద్దెరగని కొత్త బిచ్చగాళ్ల ఇంకా చీకటి పడకముందే చంద్రుడు ఆకాశపు అంచు నుంచి తొంగి చూస్తున్నాడు. 4 మైళ్ళ దూరాన ఉన్న బస్తీ నుంచి చెట్టాపట్టాలేసుకొచ్చిన కంకర్రాతి రోడ్డు, పంట కాలవ అక్కడ విడాకులుచ్చుకున్నాయి. గుండె రాయి చేసుకున్న రోడ్డు తూర్పుకి మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళిపోతోంది. పంట కాలవ పాపం నిండు చూలాలు. ఆశలన్నీ నీరైపోగా బరువుగా, నిండుగా, నిదానంగా ముందుకు సాగిపోతోంది. రోడ్డుకి కాలువకి విడాకులిప్పించిన న్యాయమూర్తిలా వంతెన దిమ్మ మీద ఒక్కడే కూర్చుని ఉన్నాడు రాఘవరావు. నిండుగా ఉన్న పంట కాలువ మీద నుంచి, పచ్చగా ఉన్న పంట పొలాల మీద నుంచి దృష్టి మరల్చి ఊరివైపు చూశాడు రాఘవరావు. ఊరికి ఆ ఉదయమే నిప్పంటుకుంది. ఇంకా ఆరలేదు, ఇంకా ఆరెట్టు లేదు. ప్రతివాడు ఆజ్యం పోసేవాడే గాని ఆర్పేవాడెవడూ కనపడ్డం లేదు. అంటుకున్న నిప్పు అంత త్వరగా ఆరడం అసలు ఎవరికీ ఇష్టం లేదు. నిప్పు రగులుతోంది, రవ్వలు చిమ్ముతోంది. ఇహనో ఇప్పుడో భగ్గుమనేట్టుగా ఉంది. ఊరు ఊరంతటినీ బూడిద చేసేట్టుగా ఉంది.
ఆ ఊళ్ళో 600 గడప ఉంది. 600 గడపకి 3000 జనాభా ఉంది. 3000 జనాభాకి 2 పార్టీలు ఉన్నాయి. 2 పార్టీలకి చాలా కాలంగా వైరాలున్నాయి, వైషమ్యాలున్నాయి. ఆ వైరాలు వైషమ్యాలు అంతరించకుండా కాపాడడానికి 2 పార్టీలకి నాయకులున్నారు. ఒక పార్టీకి మునసబు రామచంద్రయ్య నాయకుడు, మరో పార్టీకి ప్రెసిడెంట్ రంగారావు నాయకుడు. ఆ ఊళ్ళో పిల్లలు అల్లరి చేయడానికి ప్రైమరీ స్కూల్ ఉంది. పెద్దలు పేకాడుకోవడానికి లైబ్రరీ ఉంది. బూతు పంచాంగాలు విప్పడానికి రామాలయం ఉంది. జాతరలు జరపడానికి గంగానమ్మ గుడి ఉంది. తాగడానికి కళ్ళు చావిడి, సారా కొట్టు వేరువేరుగా ఉన్నాయి. ఆ ఊళ్ళో మనుషులు ముందు నుంచి మనుషుల్లాగు, వెనక నుండి దయ్యాల్లాగు ఉంటారు. నోటితో నవ్వి నొసటితో వెక్కిరిస్తుంటారు. మినుములు తింటూ అడిగితే అనుములంటారు. ఒక కంటిలో ప్రేమ, ఒక కంటిలో నిప్పులు కురిపిస్తారు. పక్కవాడు పచ్చగా ఉంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. పక్కవాడింటికి నిప్పంటుకుంటే పండగ చేసుకుంటారు. ఎన్నాళ్లకి పండగ రాకపోతే తామే నిప్పంటిస్తారు. తలలు పగలగొట్టుకోవడానికి, పీకలు తెగ్గోసుకోవడానికి, మనిషి నెత్తురులో మజాగా స్నానం చేయడానికి చాలా కాలంగా మొహం వాచిపోయి ఆ సుముహూర్తం కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్న ఆ ఊళ్ళో వాళ్ళకి ఆ వేళ మంచి అవకాశం దొరికింది. ఆ వేళ ఉదయం చెరువులో నీళ్లు తాగడానికి వెళ్తున్న ప్రెసిడెంట్ గారి గేదెలు పొరపాటున మున్సబ్ గారి దొడ్లోకి వెళ్ళి అక్కడ పాదులన్నీ తొక్కేసి తినేశాయి. అంతా అయ్యాక వచ్చిన ప్రెసిడెంట్ గారి పాలేరు పొరపాటైపోయిందన్నాడు. కానీ మున్సబు గారు వినలేదు. ప్రెసిడెంట్ గారి పాలేరుని దొడ్డంతా తిప్పి తిప్పి కొట్టాడు. మున్సబు గారి పాలేళ్లు ప్రెసిడెంట్ గారి గేదెల్ని దొడ్లో కట్టేసి బాదారు. ప్రెసిడెంట్ రంగారావు ఈ అవమానాన్ని సహించలేకపోయాడు. దెబ్బకి దెబ్బ తీయాలన్నాడు. అతని పార్టీ వాళ్ళంతా సై అంటే సై అన్నారు. ప్రెసిడెంట్ గారి పాలేరుని గేదెల్ని తన్ని తగిలేశాక మున్సబు రామచంద్రయ్య తన పార్టీ వాళ్ళకు కబురు చేశాడు. తను చేసింది చెప్పాడు. ప్రెసిడెంట్ పాలేరుని గేదెల్ని కొడితే ఏం లాభం, ప్రెసిడెంట్నే కొట్టాలన్నారు పార్టీ వాళ్ళు. పంచాయతీ ఆఫీస్ దగ్గర ప్రెసిడెంట్ గారి బలగం చేరింది. చెరువు కావలి పక్క మున్సబు గారి దొడ్లో మున్సబు గారి బలగం చేరింది. బలగాలతో పాటు బాణాకర్రలు చేరాయి, బరిసెలు చేరాయి. ఇంకా బరి గీయడమే తరువాయి. ఇయాల ప్రెసిడెంట్ గారి పార్టీకి మున్సబు గారి పార్టీకి రైటింగ్ అంట అన్న వార్త అరక్షణంలో ఊరంతా కారు చిచ్చులా పాకింది. ఇయాల 10 పీనుగులకు తక్కువ వెళ్ళవు అన్నారు తలపండిన వాళ్ళు కొందరు. ఎడంగా నించుని చూడొచ్చులేమని సంతోషించారు కొందరు. ఏ పార్టీలో వాళ్ళ పార్టీలో చేరారు. ఏ పార్టీ లేని వాళ్ళు ఇళ్లల్లో చేరారు. ఆడవాళ్ళు పిల్లలు అరచేతుల్లో ప్రాణాలు పెట్టు కూర్చున్నారు.
గంగానమ్మ గుడి పంచాయతీ ఆఫీస్కి మున్సబ్ గారి ఇంటికి మధ్యలో ఉంది. కొట్లాట జరిగితే అక్కడే జరగాలి. లోగడ జరిగిన కొట్లాటలు అక్కడే జరిగాయి. అందుకే కొట్లాట చూడాలన్న కుతూహలం ఉన్న వాళ్ళంతా గంగానమ్మ గుడి చుట్టుపక్కలున్న ఇళ్లల్లో చేరారు. కానీ గంగానమ్మ గుడి దగ్గర చేరి బరిగీసి నిలబడ్డానికి ఆ పార్టీ వాళ్ళకి ఈ పార్టీ వాళ్ళకి కూడా ధైర్యం చాలలేదు. ముందు వాళ్ళని రానిమ్మని వీళ్ళు, వీళ్ళని రానిమ్మని వాళ్ళు కాచు కూర్చున్నారు. ఎదురు బొదురు కలబడితే ఏమవుతుందో, ఎంతమంది చస్తారోనని వాళ్ళకి వీళ్ళకి కూడా భయంగా ఉంది. కుర్రకారు కొందరు ముందు కురుకుతామని ఊగుతున్నా పెద్దవాళ్ళు వెనక్కి లాగుతున్నారు. ఈ రకంగా గంట గడిచింది. 2 గంటలు గడిచాయి. మధ్యాహ్నం 12 అయ్యేసరికి పొరుగురు వెళ్లిన మున్సబు బావమరిది పొలాలకు అడ్డం పడి ఊళ్ళోకొస్తున్నాడన్న వార్త ప్రెసిడెంట్ పార్టీకి చేరింది. పెద్ద తలకాయలు గబగబా ఆలోచించాయి. తిట్టమైన 10 మంది సందుల్లోకి గొంతుల్లోకి మాయమై ప్రైమరీ స్కూలు వెనక వెలిశారు. కర్రతుమ్మ కంచెల వెనక నక్కారు. అపాయం కానక ఆదమరిచి వస్తున్న మున్సబు బావమరిది చేనుగట్టు దాటి రాగానే ఒక్కుమ్మడిగా మీదబడి చావబాదారు. మొదటి విజయం లభించినందుకు ప్రెసిడెంటు మీసం మెలేశాడు. మున్సబు పళ్ళు పటపటా నూరాడు. ప్రెసిడెంట్ పార్టీ ముఖ్యుల్లో ఒకడైన తిరుపతయ్య చేనుకు నీళ్లెట్టడానికి చీకటితో లేచి వెళ్ళిన సంగతి మున్సబ్ పార్టీలో ఎవరికో చటుక్కును గుర్తొచ్చింది. వెంటనే 20 మంది లేచారు. కాలవగట్టున పరిగెత్తారు. తిరుపతయ్య దారిలోనే దొరికాడు. చచ్చాను బాబో అన్న తిరుపతయ్య ఆర్తనాదాలు కాలవగట్టునున్న ఇళ్ల వాళ్లకి వినిపించాయి. కానీ బయటికి రావటానికి ఎవరికీ ధైర్యం చాలలేదు. అక్కడితో నిప్పు బాగా రగులుకుంది. పగల పొగలు సెగలు పెరిగాయి. పట్టుదలలు పరాకాష్ఠను అందుకున్నాయి. మున్సబ్ పార్టీలో పేరుకి మాత్రం ఉన్న పేరయ్యని బస్తీ నుంచి వస్తుండగా దారిలో కాసి కొట్టారు ప్రెసిడెంట్ అనుచరులు. ప్రెసిడెంట్తో దూరపు చుట్టరికమే గాని పార్టీతో ఏ సంబంధమూ లేని అవిటివాడొకణ్ణి సారా కొట్టు దగ్గర పట్టుకు పొడిచారు మున్సబు ముఠావాళ్లు. సాయంత్రం అయింది. తెల్లవారేలోగా మున్సబుని పొడవకపోతే నా మీసం గొరిగించుకుంటానని ప్రతిజ్ఞ చేశాడు ప్రెసిడెంట్. తెల్లవారేలోగా ప్రెసిడెంట్ అయినా చావాలి, నేనైనా చావాలి అని పట్టుపట్టాడు మున్సబు. ఊళ్ళో పరిస్థితి ఇలా ఉండగా ఊరికి ఎడంగా బస్తీ నుంచి వచ్చే కంకర్రాతి రోడ్డు ఊళ్ళోకి మలుపు తిరిగే చోట వెలుగుని మింగటానికి సిద్ధంగా చీకటి పొంచి కూర్చున్న వేళ వంతెన దిమ్మ మీద ఒక్కడే కూర్చుని ఉన్నాడు రాఘవరావు. రాఘవరావు ఆ ఊళ్ళో పుట్టవలసినవాడు కాడు, కానీ పుట్టాడు. ప్రెసిడెంట్ రంగారావు కొడుకై అసలు పుట్టవలసినవాడు కాడు, కానీ పుట్టాడు. నా కడుపున చెడబుట్టావని ఎప్పుడూ కొడుకుని తిడతాడు ప్రెసిడెంట్. పొద్దున కూడా తిట్టాడు. కర్ర పుచ్చుకొని తనతో పాటు రమ్మన్నాడు. రానన్నాడు రాఘవరావు. రాకపోతే గాజులు తొడిగించుకుని ఇంట్లో కూర్చో అని తిట్టి రణరంగానికి వెళ్ళిపోయాడు రంగారావు.
ఇంట్లో కూర్చున్న రాఘవరావుకి ఊళ్ళో జరుగుతున్న ఘోరాల గురించి ఎప్పటికప్పుడు వార్తలు అందిస్తూనే ఉన్నారు పాలేళ్లు. విని విని రాఘవరావుకి పిచ్చెక్కిపోయింది. ప్రెసిడెంట్ భార్య వీరపత్ని, వీరమాత అని కూడా అనిపించుకోవాలని ఆమె కోరిక. కొడుకుని కర్రపుచ్చుకుని బయటికెళ్లమని పోరడం మొదలుపెట్టింది. ఆ పోరు వినలేక రాఘవరావు బయటకొచ్చాడు. కర్రపుచ్చుకుని కాదు, ఉత్త చేతులతో వచ్చాడు. ఊరి మొగదలనున్న ఇంట్లోంచి ఊరి బయటకొచ్చాడు. వంతెన మీదకొచ్చి కూర్చున్నాడు. ఏం చెయ్యాలో అతనికి ఏమీ తోచడం లేదు. 10 ఏళ్ల వయసు నుంచి పట్నంలో మేనమామగారి ఇంట్లో పెరిగాడు. కాలేజీ చదువు ముగించుకొని ఏడాది క్రితమే స్వంత ఊరికి వచ్చాడు. పల్లెటూళ్ల గురించి, అక్కడి జీవితాన్ని గురించి, అక్కడి మనుషుల గురించి తాను విన్నవి, చదువుకున్నవి, ఊహించుకున్నవి అన్నీ ఈ ఏడాది నుంచి దూది పింజలై గాలికి ఎగిరిపోతున్నాయి, పేకమేడలై కూలిపోతున్నాయి, ఉట్టి కలలై కరిగిపోతున్నాయి. బస్తీ నుంచి సైకిల్ మీద వస్తున్న ప్రైమరీ స్కూల్ టీచర్ రామశాస్త్రి వంతెన దగ్గరకొచ్చి ఆగాడు. రాఘవరావును చూసి సైకిల్ స్టాండ్ వేసి తను వచ్చి పక్కన కూర్చున్నాడు. ఈ ఏడాది నుంచి రాఘవరావుకి రామశాస్త్రికి స్నేహం కలిసింది. ఎక్కడి నుంచి అని అడిగాడు రాఘవరావు. ఈవేళ సెలవు కదా అని తెల్లారికట్ట బయలుదేరి మా ఊరు వెళ్ళొస్తున్నానండి. అవును, ఊళ్ళో ఏమిటో ఏదో గొడవగా ఉందట, బస్తీలో చాకలి రాముడు కనపడి చెప్పాడు అన్నాడు శాస్త్రి. పొద్దుటి నుంచి జరిగిందంతా చెప్పాడు రాఘవరావు. చెప్పి, నువ్విప్పుడు ఊళ్ళోకి వెళ్ళటం ప్రమాదం, అందులో నువ్వు ఆ చివరికంటా వెళ్ళాలి, ఏమో నిన్ను కూడా కొట్టినా కొట్టచ్చు, వాడు వీడు అని ఏం లేదు, ఎవరికెవరు దొరికినా సరే పట్టుకు బాదటమే, అలా ఉంది పరిస్థితి. ఈ రాత్రికి మా ఇంట్లో పడుకో అన్నాడు. అయితే పరిస్థితి తీవ్రంగానే ఉందన్నమాట. ఏమిటో రాఘవరావు గారు, ఈ మనుషుల్లో ఇంత అమానుషత్వం, నిష్కారణమైన ద్వేషం, ఇంత కాఠిన్యం, ఇంత పశుత్వం, ఇంత రక్తదాహం ఎలా ఉంటాయో నాకు చస్తే అర్థం కాదు. పైగా వీళ్లలో చాలామంది చదువుకున్న వాళ్ళు కూడాను అన్నాడు శాస్త్రి. రాఘవరావు కాసేపాగి, చదువుకున్న వాళ్ళైతే ఏం లాభం శాస్త్రి, మీరు చెప్పే చదువులు మనుషుల్ని గుమస్తాలుగా, ఆఫీసర్లుగా, లాయర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, శాస్త్రవేత్తలుగా తయారు చేస్తున్నాయి. ఇంతకంటే మనుషుల్ని మనుషులుగా తయారు చేసే చదువు చాలా అవసరం అన్నాడు. శాస్త్రి ఏదో అనబోయేలోగా ప్రెసిడెంట్ గారి పాలేరొకడు పరిగెత్తుకొచ్చాడు. చిన్నబాబు గారు, మనోళ్ళు ఇయ్యాల అర్ధరాత్రికి మున్సిపల్ గారి ఇంటి మీద పడదామని సూస్తున్నారు. మరి ఆళ్లే ఆలోచనతో ఉండారో మనకు తెలవదు, ఎప్పటికేం జరుగుద్దో తెలవదు. ఏమైనా ఇయ్యాల రాత్రి 4-5 కూలీలు మటుకు ఖాయంగా జరుగుతాయి.
పెద్దయ్య గారు మిమ్మల్ని ఇంటికాడే ఉండమన్నారు, మీరిక్కడ కూర్చోటం కూడా ప్రమాదమే, లెగండి అన్నాడు రాఘవరావుతో. సరే నే వస్తున్నా వెళ్ళమని వాణ్ణి పంపేశాడు రాఘవరావు. శాస్త్రి బేజారెత్తిపోయాడు. ఏమిటండి బాబు ఇదంతా అన్నాడు భయపడుతూ. రాఘవరావు ఏం మాట్లాడలేదు. కాసేపు ఆలోచించి, శాస్త్రి నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు మళ్ళీ బస్తీకెళ్ళు, ఇక్కడ పరిస్థితి అంతా చెప్పి పోలీసులను తీసుకురా అన్నాడు. నేను పోలీసులను తీసుకొచ్చానని తెలిస్తే ఈ ఊళ్ళో వాళ్ళు ఇంకా నన్ను బతకనిస్తారటండి అన్నాడు శాస్త్రి వణికిపోతూ. ఏం పర్వాలేదు, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేస్తాను. నువ్వు తప్ప ఇప్పుడు ఈ పని చేయగలిగిన వాళ్ళెవ్వరూ లేరు. కొన్ని ప్రాణాలు కాపాడిన వాడు అవుతావు, త్వరగా వెళ్ళు అన్నాడు రాఘవరావు. శాస్త్రి సైకిల్ ఎక్కి బస్తీ వైపు వెళ్ళిపోయాడు. రాఘవరావు లేచి ఊళ్ళోకి బయలుదేరాడు. చీకటి వెలుగుని పూర్తిగా మింగేసింది. వైస్ ప్రెసిడెంట్ చలపతిరావు ఇంట్లో ప్రెసిడెంట్ గారి పార్టీకి, మున్సబ్ తమ్ముడు వెంకటరత్నం ఇంట్లో మున్సబ్ గారి పార్టీకి భోజనపు ఏర్పాట్లు జరిగాయి. కోడి పలావులు, సారా బుడ్లు సమకూరాయి. తింటూ తాగుతూ రాత్రికి ఎవరిని ఎలా చంపడమా అని ఆలోచిస్తున్నారు ఉభయ పార్టీల వారు కూడా. సరిగ్గా ఆ సమయానికి మున్సబ్ గారింట్లో గొల్లున ఆడవాళ్ల ఏడుపులు వినిపించాయి. తమ్ముడు ఇంట్లో సపరివారంగా విందారగిస్తున్న మున్సబు లేచి తన ఇంటివైపు పరిగెత్తబోయాడు. మున్సబు తమ్ముడు మరికొంతమంది కలిసి ఆయన్ని ఆపి, మీరొద్దు, మీరెక్కడే ఉండండి, మేం వెళ్ళి చూస్తామని కర్రలు బరిసెలు పుచ్చుకు పరిగెత్తారు. పురిటికి పుట్టింటికొచ్చిన మున్సబు గారి పెద్ద కూతురు ఉన్నట్టుండి బిగుసుకుపోయింది. కళ్ళు తేలవేసి పళ్ళు బిగబట్టింది. గుప్పిళ్ళు బిగుసుకున్నాయి. ఒళ్ళు చల్లబడింది. అసలే కాస్త భారీ మనిషి, అందులో నిండు నెలలు, ఇంకేముంది, వాతం ముంచుకొచ్చింది. పిల్ల బతకదని ఆడవాళ్లు శోకాలు ప్రారంభించారు. వెంటనే బస్తీకి తీసుకెళ్లి ఆసుపత్రిలో చేర్చాలి, లేకపోతే ప్రమాదమన్నారు చుట్టుపక్కల ఆడవాళ్లు. ఏం జరిగిందో చూద్దామని వచ్చిన మున్సబు తమ్ముడు మిగతా వాళ్ళు కలిసి 5 నిమిషాల్లో బండి ఎడ్లు సిద్ధం చేశారు. మున్సబు కూతుర్ని బండిలో పడుకోబెట్టారు. మున్సబు భార్య మరో ఇద్దరు ఆడవాళ్లు కూడా బండిలో ఎక్కారు. అమ్మాయికి కాస్త జబ్బు చేసింది, బస్తీకి తీసుకెళ్తున్నాం, ఏం పర్వాలేదు, నువ్వేం భయపడకు అని అన్న కబురు చేసి మున్సబు తమ్ముడు మరో నలుగురిని తన వెంట తీసుకుని బండితో పాటు బయలుదేరాడు. అడ్డదారులు, సందులు, గొంతులు అన్నీ జాగ్రత్తగా దాటి బండి రోడ్డెక్కేసరికి ప్రెసిడెంట్ పార్టీ వాళ్ళు దాదాపు 20 మంది రోడ్డు కడ్డంగా నిలబడి ఉన్నారు. మున్సబు తమ్ముడు బండి తొట్లోంచి రోడ్డు మీద కురికాడు. అతను దెబ్బ కాచుకునేలోగా అతని మీద 20 దెబ్బలు పడ్డాయి. కింద పడిపోయాడు.
బండి వెంట వచ్చిన వాళ్లలో ఇద్దరు కాలికి బుద్ధి చెప్పారు. మిగతా ఇద్దరు ఇక లాభం లేదని కర్రలు పారేసి చేతులెత్తేశారు. వాళ్ల చుట్టూ, బండి చుట్టూ ప్రెసిడెంట్ మనుషులు గోడ కట్టేశారు. బండిలో ఉన్న ఆడవాళ్లు గొల్లుమన్నారు. మున్సబు భార్య బండి దిగింది. బండి వెళ్ళనిమ్మని కాళ్లా వేళ్లా పడి బతిమాలింది. ఆలస్యమైతే తన బిడ్డ బ్రతకదని ఏడ్చింది. ప్రెసిడెంట్ పార్టీ వాళ్ళు చలించలేదు. నీ మొగుడొచ్చి కాళ్ల మీద పడి మాకు లొంగిపోతే బండి కదలనిస్తాం, లేకపోతే నీ కూతురు ఇక్కడ చావాల్సిందే అన్నారు. వంతెన మీద నుంచి ఊళ్ళోకి బయలుదేరిన రాఘవరావు కాస్త దూరం నుంచి ఇదంతా గమనించాడు. తన తండ్రి పార్టీ వాళ్లే ఏదో అఘాయిత్యం చేస్తున్నారని తెలుసుకున్నాడు. గబగబా బండి దగ్గరకు వచ్చాడు. విషయం తెలిసింది. మున్సబు భార్య రాఘవరావు చేతులు పుచ్చుకుని, బాబూ చచ్చి నీ కడుపును పుడతా, నువ్వైనా నా బిడ్డను కాపాడమని ఏడ్చింది. రాఘవరావు కరిగిపోయాడు. చుట్టూ చూశాడు. అన్నీ రాతి విగ్రహాలే గాని మనిషి ఒక్కడూ కనపడలేదు. లాభం లేదనుకుని ముందుకు సాగిపోయాడు. బండి దాటి వెళ్ళి తన ఇంటివైపు మలుపు తిరిగిన రాఘవరావు కొద్దిసేపటికే వెనక్కి పరిగెత్తి వచ్చాడు. బండి దగ్గరున్న వాళ్ళు ఏమిటేమిటన్నారు. నాన్న మరో నలుగురు లైబ్రరీ బజార్న పరిగెత్తుతున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు తరుముతున్నారు. వాళ్ళు చాలామంది ఉన్నారు. మన వాళ్ళు నలుగురే ఉన్నారు. మిగతా వాళ్ళు ఏమయ్యారో తెలీదు. మన వాళ్ళు గనక వాళ్ళకి దొరికితే చచ్చిపోతారు. మీరు ఇటు చేలకడ్డం పడి పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మన వాళ్ళని ఇంకా తీసుకుని లైబ్రరీ వైపు రండి. నేను మా ఇంటి మీదుగా రామాలయం మీదుగా ఇట్నుంచి ఇంకెవరైనా ఉంటే తీసుకొస్తాను, పరిగెత్తండి అన్నాడు రాఘవరావు రొప్పుతూ. నాయకుడికే ప్రమాదం అన్న సంగతి వినేసరికి అక్కడున్న ప్రెసిడెంట్ మనుషులకి మతిపోయింది. మారు మాట్లాడకుండా చేలకడ్డం పడి పరిగెత్తారు. వాళ్ళు వెళ్ళగానే రాఘవరావు మున్సబు భార్య ముందుకొచ్చి, ఇంక మీ బండి వెళ్ళొచ్చునమ్మా అన్నాడు. మున్సబు భార్యకి రాఘవరావు చేసిందేమిటో అర్థమైంది. పూడిపోయిన గొంతుతో నూరేళ్లు బతుకునాయనా అని ఆశీర్వదించింది. కర్రలు పారేసి బందీలై కూర్చున్న మున్సబు మనుషులిద్దరికీ కూడా రాఘవరావు చేసిందేమిటో అర్థమైంది. దెబ్బలు తిని కింద పడి ఉన్న మున్సబు తమ్ముణ్ణి ఆ మనుషుల సాయంతో బండిలోకెక్కించాడు రాఘవరావు. బండి బస్తీ వైపు సాగిపోయింది. అమ్మయ్యా అనుకుని తృప్తిగా ఆనందంగా ముందుకు నడిచాడు రాఘవరావు. ఇంటివైపు తిరిగే మలుపులో నిద్రగన్నేరు చెట్టు చాటు నుంచి హఠాత్తుగా 10 మంది ముందుకు దూకి రాఘవరావు మీద విరుచుకుపడ్డారు. రాత్రి 10:30కి బస్తీ నుంచి పోలీసుల్ని తీసుకొచ్చిన రామశాస్త్రికి రాఘవరావు ఎక్కడా కనపడలేదు. ఒంటి నిండా బరిసెపోట్లతో రక్తపు మడుగులో రాఘవరావు శవం కనపడింది. శాస్త్రి, మనుషుల్ని మనుషులుగా తయారు చేసే చదువు చాలా అవసరం అని ఎవరో తన గుండెల్లో దూరి బిగ్గరగా అరుస్తున్నట్లు అనిపించింది రామశాస్త్రికి.
ఇది వెలుగుని మింగిన చీకటి రాత్రి కథ. ప్రస్తుత సమాజానికి మనుషుల్ని మనుషులుగా తయారు చేసే చదువు చాలా అవసరం. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.